అంటే జీవుడి గురించి, ఆ జీవుడి గురించి దేవుడి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మనకి ఎంతసేపు ఈ ముచ్చట్లు విన్నా అలసట రాదు. ఎందుకంటే ఇది సత్యం. ఎందుకంటే ఇక్కడ ఎనర్జీ పోవట్లేదు. ఎందుకంటే ఇక్కడ మనం మాటలు వింటున్నాం, ఈ క్షణంలో ఉన్నాం. గతంలో ముచ్చట్లు వినట్లేదు, భవిష్యత్తులో ఆ ముచ్చట్లు గుర్తు రావట్లేదు. అప్పుడు ఎనర్జీ మనకి పోదండి. మనం ఎప్పుడైతే ప్రజెంట్లో అంటే ఈ క్షణంలో ఇక్కడనే ఉంటామో, ఇప్పుడు వంట చేస్తున్నాం, ధ్యాస అంతా వంట మీదనే ఉంటే నీకు ఎనర్జీ పోదండి. ఏదో ఆవగింజంతా కొంచెం అంతా పోతుంది, పని చేస్తున్నావు కాబట్టి. కానీ ఆ టైంలో నీకేమన్నా ఆలోచనలు వస్తాయి చూడు, దానికి ఎంతో శక్తి ఖర్చు అవుతుంది. అందుకనే మనం చాలా చాలా ఎరుకలో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మనకి భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ఒక శ్లోకం విందామా? యుక్తాహార విహారస్య యుక్త చేష్ట స్వకర్మసు. ఈ శ్లోకంలో మనకేం చెప్తున్నాడంటే చూడండి, భగవంతుడు నాకంటే ముందు భగవంతుడే గీతలో చెప్తున్నాడు. టైం ఎంతైంది? భోజనం టైం ఉంది కదా. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశైవాంతరే భ్రువోహ ప్రాణాప్రాణౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. అంటే ఓ జీవుడా, నువ్వు ఏ ఇంద్రియాలతో వింటున్నావో, ఏ ఇంద్రియాలతో చూస్తున్నావో వాటన్నింటి ముచ్చట్లని నీ లోపలికి వేసుకోకు. మనం ఏం చేస్తాం? ఎక్కడన్నా ఏమన్నా ముచ్చట్లు వినబడితే వినబడితే ఫస్ట్ అక్కడికి అవి పరిగెత్తుతాయి కాళ్ళు. కాళ్ళకంటే ముందు మనసు ఉరుకుతుంది. కొంచెం అందరిని వీడియో అందరు వెళ్ళిపోయింది చాలామంది కదమ్మా. ఎక్కడన్నా ఏదన్నా గొడవ జరుగుతుందంటే అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు? ఎక్కడైతే మనము వింటామో ముచ్చట్లని ఆ వాటిని మీరు లోపలికి వేసుకోవద్దు అంటున్నాడు. చూడండి, స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యం చక్షుష్వైవాంతరే ప్రాణాప్రాణౌ. అంటే మీరు ఎక్కడ నుంచి ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఏమన్నా ముచ్చట్లు వినబడతాయి కదమ్మా, వాళ్ళ ముచ్చట్లు వీళ్ళ ముచ్చట్లు, వాటిని ఏం చేయమంటుండు? ఎక్కడ విన్నాం? ఆడికి వెళ్ళి లోపల వేసుకుంటున్నాం. ఆ లోపల వేసుకోకుండా ఎక్కడైతే విన్నావో అక్కడనే వదిలిపెట్టు. ఇది భగవంతుడు చెప్తున్నాడండి. వదిలిపెట్టి ఏం చేయమంటుండు? ప్రాణాప్రాణౌ సమౌకృత్వ అంటే నీ ప్రాణాన్ని అపానాన్ని, నీ లోపలికి వెళ్తున్న శ్వాసని బయటకు వస్తున్న శ్వాసని ఒక్కటి చెయ్యు అంటున్నాడు. గా ముచ్చటికి గీ ముచ్చటికి ఎందుకు చెప్తున్నాడంటే, నువ్వు ఎక్కడైతే ఆ ముచ్చట్లు నీకు వినాలని అనిపిస్తుందో ఆ టైంలో అవి వినిపించకుండా ఉండకూడదు, ఆ స్థితి పెరగాలి. ఆ ముచ్చట్లు అంటే నాకు ఇష్టం లేదు, నాకు వినాలని అనిపించదు అన్న స్థితి రావాలి అంటే నువ్వేం చేయాలో చెప్తున్నాడు. నీ ఉచ్ఛ్వాసని నిశ్వాసని ఏం చేయమంటుండు? రెండుగా ఉన్నాయి కదా, సమానం అంటే ఒక్కటి చెయ్యు, సమౌకృత్వ. తర్వాత ఏమంటుండు? నాసాభ్యంతర చారిన అంటే రెండు కనుబొమ్మల మధ్యలో నీ యొక్క దృష్టిని నిలుపు. మీ అందరి దృష్టి ఇప్పుడు నా మీద ఉంది కదా. కళ్ళు మూసుకున్నప్పుడు మన మీద ఉండడం అంటే ఇగో ఇక్కడ ఉండడం అన్నట్టమ్మ. మన ఆత్మ యొక్క కేంద్ర బిందువు ఇక్కడ ఉంటుంది, ఆత్మ ఇక్కడ ఉంటుంది. అయితే ఆత్మ యొక్క కే అంటే శ్వాస ఇక్కడ మొదలవుతుందమ్మా. మనందరికీ మన ముక్కులో ఉన్న గాలి ఇక్కడ మొదలవుతుందమ్మా. ముక్కు యొక్క మొదటి భాగం అంటే ఏం చెప్తుండు? నాసిక అగ్రహం అంటే నాసిక యొక్క మొదటి భాగములో, నాసిక అంటే అమ్మ ముక్కు, ఇది సంస్కృతం. నాసిక అంటే ఏంటిది? సంస్కృతం. దాన్ని మనం తెలుగులో ఏమంటాం? ముక్కు. ఈ ముక్కు యొక్క అగ్రం అంటే నాసిక అగ్రం అంటే మొదటి స్థానం ఎక్కడుందో అక్కడ దృష్టిని నిలుపు అంటున్నాడు. అంటే మన శ్వాస ఇక్కడ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తూ పోతూ ఉంటుంది. అందుకనమ్మా మన యొక్క రెండు కనుబొమ్మల మధ్యలో దృష్టిని నిలిపి మన లోపలికి ప్రవహిస్తున్న అపానాన్ని అంటే శ్వాసని, ఉచ్ఛ్వాసని, నిశ్వాసని గమనిస్తే అవి ఒక్కటే అవుతాయి. రెండుగా ఉన్న ఏమైతే అట గమనిస్తే ఒక్కటే అవుతాయి. అప్పుడు నీకు ఆ స్థితి వస్తుంది. ఏ స్థితి? ఆ ముచ్చట్లు విని లోపలికి వేసుకోవద్దు అన్న స్థితి మనకు వస్తుంది అని చెప్తున్నాడు ఈ శ్లోకంలో. మన గురించి ఎంత ఆలోచిస్తే ఇది చెప్తాడండి. అంటే మనం ఎలా నష్టపోతున్నాం అన్నది భగవంతుడు స్పష్టత చేస్తున్నాడు. ఏం చేస్తాం? ఆ ముచ్చట్లన్నీ ఫస్ట్ వింటాం, విని కాదు ముందు లోపలికి వేసుకుంటాం. ముందు వేసుకుంటే కదా పక్కోళ్ళకి చెప్పేస్తావు.
దాస పెడతాం లోపల.
ఎంత అంటే వాటి వల్ల మనకి నష్టం బాగా జరుగుతుందని చెప్పి భగవంతుడు అవి లోపల వేసుకోకుండా, అవంటేనే వినకుండా ఆ స్థితికి రావాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టి సమానంగా శ్వాసని చేస్తే మీకు ఆ స్థితి వస్తుంది అంటుండు. అంటే మొత్తానికి ధ్యానం చేయమంటుండు. మరి ధ్యానం చేయమన్నది పత్రిజ పరమాత్మన?
పరమాత్మ చెప్తే పత్రిజీ చెప్పిండు, ఎందుకంటే మనం చదువుతలేం కాబట్టి. పత్రిజీ చెప్పిండు కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్నా. అంతా చెప్పిందంతా భగవంతుడు. ఎవరు చెప్పినా కూడా భగవంతుడు చెప్తేనే గురువులు చెప్తుండ్రు, గురువులు చెప్తేనే శిష్యులు వచ్చి చెప్తున్నారు. అందుకని చూడండి ఎంత గొప్ప శ్లోకం అదే ఐదవ అధ్యాయం ముప్పై ఏడవ శ్లోకంలో ఎక్కడన్నా ముచ్చట్లుంటే జాగ్రత్త. ఇప్పుడు మేడం గుర్తు రావాల, ముచ్చట్లు వింటే చాలు భగవంతుడు గుర్తు రావాలి. భగవంతుడు ఏ ముచ్చట విన్నా లోపలికి వేసుకుంటే మనం నాశనం అవుతామని చెప్పి ఆ ముచ్చట్లు అంటే, ఎందుకంటే అవి పనికిరాని ఉంటాయా కాదా అమ్మా? కొన్ని పనికొచ్చేటి ఉంటే ఎవరిని నాశనం చేయయి, పనికిరానియే ఉంటాయి ఎక్కడన్నా. వాటిని లోపల వేసుకొని పది మందికి పంచేంత వరకు నీ కడుపుబ్బుతనం పోదు, అప్పుడు చల్లబడుతుంది నీ మనసు. అందుకనే ఈ రెండు కనుబొమ్మల మధ్యలో అంటే చూడండి మనకి శివాలయం గురించి ఎంత చక్కగా వివరించారు. మనం శివుని గుడికి వెళ్తాం కదా, వెళ్తారా? వెళ్ళినప్పుడు మీరు గమనించండి, నంది కొమ్ములకి వెళ్ళి ఇట్లా చూస్తాం కదా. అంటే మనకు అక్కడ ఏం చెప్తున్నాడు? గర్భగుడిలో ఉన్న శివుడు మాత్రమే కనబడాలి అని నంది కొమ్ములకి వెళ్ళి చూస్తాం. అంత పూజ అంతా చేస్తాం, అభిషేకం చేస్తాం, అన్నీ చేస్తాం. మళ్ళీ బయటకు వచ్చినాక ఎందుకు చూస్తున్నావు అని నేను అడిగినా అనుకో నిన్ను, అందరు చూస్తుండ్రు, అందరు చూస్తుండ్రు, నేను చూస్తున్నాను. కానీ మరి యోగి ఎందుకు చెప్పిండు చూడమని, ఎందుకు ఆ ఆలయాన్ని అంత చక్కగా నిర్మించిండో అన్నది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అమ్మ ఆ గర్భగుడిలో ఉన్న లింగము మన గుండెల్లో ఉన్న ఆత్మలింగము ఒక్కటే. అందుకనే అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ రెండు కొమ్ముల మధ్యలో నుంచి చూస్తున్నాము. నంది కొమ్ములు అంటే మన బొమ్మలు. అంటే చూడండి ఇందాక ఈ శ్లోకంలో అదే చెప్పిండు, రెండు కనుబొమ్మల మధ్యలో నీ యొక్క దృష్టిని నిలిపి శ్వాసని గమనిస్తే నీ గుండెల్లో ఉన్న ఆత్మలింగము కనిపిస్తుంది అని చెప్తున్నాడు. అంటే మనం గుడిలో కూడా చూడ అదే చేస్తున్నాం, బాహ్యంగా బయటకు వచ్చి ఆ లింగాన్ని రెండు కను రెండు కొమ్ముల మధ్యలో నుంచిస్తే కేవలం లింగం యొక్క విగ్రహం మాత్రమే కనిపిస్తుంది, ఇంకా మిగతాదంతా కనిపించదు.
అంత చక్కగా వాళ్ళు వివరించి దీని గురించి తెలుసుకోమని మనకు శివాలయాలు పూర్వం నుంచి కట్టించిన ఫస్ట్ ఏవంటే శివాలయాలే. అందుకే పూర్వం నుంచి కట్టించింది కాబట్టి పాత పాత శివాలయాలు ఎన్నో ఉన్నాయి. ఆ శివాలయంని కట్టించిన దానిపైన చూస్తే మొత్తం శ్రీచక్రాలు ఉంటాయండి. ఆ శ్రీచక్రం ఏం చేస్తుందంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు, నిద్రలో పడుకున్నప్పుడు ఏ శక్తినైతే మనం తీసుకుంటున్నామో ఆ గర్భగుడిలో ఆ శ్రీచక్రము ఆ విశ్వశక్తినంతా ఏ శక్తి అయితే మనం తీసుకుంటున్నామో ఆ శ్రీచక్రం కూడా ఆ శక్తిని తీసుకొని ఆ విగ్రహంలో దారగా పోస్తుంది. ఆ ఎప్పుడైతే ఆ గోపురము ఈ శ్రీచక్రము రెండు ఏం చేస్తాయంటే భగవంతుని శక్తిని ఆకర్షించే భూతద్దం లాగా ఆకర్షించే గుణం ఉంటుంది వాటికి. అప్పుడు లింగం మీద విగ్రహాల మీద పడగొట్టి అందులో ఎంతో శక్తి స్టోర్ అయి ఉంటుంది. అది రాత్రి పూట మన గ్రామాన్ని రక్షించడానికి ఉపయోగపడుతుందని చెప్పి వాళ్ళు వాళ్ళ యొక్క ఎంతో నాలెడ్జితోని ఆలయాలని పూర్వం నిర్మించిండ్రు. అంటే దేనికి? మన గ్రామాన్ని రక్షించడానికి శక్తితో. అంటే ఒక పరికరం అనేది ఉంటుంది, పరమాత్మ యొక్క శక్తిని ఆకర్షించడానికి ఒక పరికరం ఉంటుంది, అదే గోపురం. గౌరమ్మ గౌరమ్మ ఏదైతే షేప్ ఉంటుందో మనం ఇలా చేస్తాం కదమ్మా, అది అలాంటి కోణముకే విశ్వశక్తి కిందికి దిగుతుంది. అందుకే మన ఇండ్లు పాతకాలం ఇండ్లు ఎలా ఉండేవి? కూన ఇండ్లు అంటే ఇలా ఉండాయా లేదా? అందుకనే ఈ ఇండ్లకి ఏమైతే అంటే విశ్వంలో ఉన్న శక్తిని ఆకర్షించే గుణం ఉంటుంది ఆ ఇల్లుకి, ఆ షేప్కి. అందుకని గోపురాలు, గుడి గోపురాలు కానీ గౌరమ్మ కానీ లేకుండా పూజలు జరగవు. పూజ ఎందుకు జరగదంటే ఆ గోపురం అలా ఉంటేనే శక్తి ఆవాహన జరుగుతుంది. ఆ శక్తి వస్తేనే, పరమాత్మ శక్తి లేకుండా ఎక్కడ ఏ పూజ జరగదు కాబట్టి. అందుకని ఆ ఆలయాలలో మనం శివాలయంకి వెళ్ళినప్పుడు ఈ రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి మనం కళ్ళు మూసుకొని మన లోపలికి చూస్తే మన ఆత్మలింగము కనబడుతుందని చెప్పడానికే అక్కడ ఎగ్జాంపుల్ పెట్టింది. కానీ మనం అక్కడ ఆగిపోయినాం, శివలింగం కానే ఆగిపోయింది. అది మనకి ఎగ్జాంపుల్, ఇగో ఇలా చూస్తే ఇలా చేస్తే ఇలా జరుగుతుందని చెప్తే మన లోపలికి మనం వెళ్తే నిజమైన ఆత్మలింగాన్ని మన లోపల ఉన్నాడు చూసుకోవడం కోసం.